హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Guntur రుచులు అండి. ఈరోజు మీకు ఎంతో రుచికరమైనటువంటి ఒక స్వీట్ అనేది తయారు చేసి చేయించబోతున్నానండి. ఫస్ట్ వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియోకి వచ్చిన లైక్ ఇవ్వండి. కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? ఇప్పుడు నేను తీసుకుంది కార్న్ఫ్లోర్ అండి. ఒక గ్లాస్ తీసుకున్నాను. ఆ గ్లాస్కి గాను నేను ఒక నాలుగు గ్లాసుల దాకా వాటర్ అనేది యాడ్ చేసుకున్నానండి. నాలుగు ఐదు దాకా వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చు మీరు, ఓకేనా? ఇట్లా వాటర్ తీసుకున్న తర్వాత ఈ వాటర్ అనేది కొంచెం బాయిల్ అయిన తర్వాత దీంట్లోకి ఒకటిన్నర గ్లా ఒకటిన్నర కప్ గ్లాస్ నేను షుగర్ తీసుకున్నాను. ఈ షుగర్ అనేది కరిగిపోయిన తర్వాత ఈ కార్న్ఫ్లోర్ మనం ఏదైతే తీసుకుని ఉన్నామో ఆ కార్న్ఫ్లోర్లో కొంచెం వాటర్ కలుపుకొని, అంటే ఉండలు రాకుండా ఉండటం కోసం మనం ఈ వాటర్ అనేది యాడ్ చేసుకుంటామండి. ఈ నీళ్ళలో వేసేసుకోవడం, ఏది పంచదార కరిగించుకున్న వాటర్లో వేసుకోవడమేనండి. చూసారు కదా, వెంటనే ఇలా ట్రాన్స్పరెంట్ లాగా అవుతూ ఉంటుంది. కానీ ఇది చేసినంతసేపు తిప్పుతూనే ఉండాలి, లేదంటే ఉండలు కడుతుంది. సో దీంట్లోకి నేను కొంచెం యాలుక్కాయలు అనేది దంచి యాడ్ చేసుకున్నానండి. మీరు కావాలంటే పిస్తా, బాదం ఏవైనా యాడ్ చేసుకోవచ్చు, ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకైతే ఇలాగే న్యాచురల్గా ఇష్టం అండి. నేను కలర్ కోసం బీట్రూట్ తురిమి ఆ జ్యూస్ తీసుకుని జస్ట్ ఒక స్పూన్ దాకా నేను ఈ బీట్రూట్ జ్యూస్ అనేది యాడ్ లైట్గా యాడ్ చేసుకున్నాను. కానీ మీరైతే కనుక కొంచెం దించిపోయే ముందు యాడ్ చేయండి. నాకు తెలియక నేను మిడిల్లోనే యాడ్ చేశానండి, కాబట్టి అంత కలర్గా అనిపించలేదు. దీంట్లోకి ఏంటంటే మనం తగినంత నెయ్యి, అంటే ముప్పావు కప్పు దాకా నెయ్యి పోసుకుంటూ తిప్పాలండి. తిప్పుతూ ఉంటే మనకి మన ఈ బాండీ నుంచి సపరేట్ అవుతూ ఉంటుంది. ఆ టైంలో ఒక గిన్నెకి ఏదైనా కానీ మీకు ఇష్టం వచ్చిన గిన్నెకి కొంచెం నెయ్యి రుద్దుకుని అందులోకి మీరు ఈ మిక్స్ చేసుకున్న ఈ మిశ్రమం ఏదైతే ఉందో తీసేసుకోండి. చూసారు కదా, మనం అంటే బాండీ కత్తుకోకుండా వచ్చేస్తుందండి. ఆ స్టేజ్ దాకా మనం తిప్పుతూనే ఉండాలా. వచ్చినాక ఇదిగో ఇలా మనం దేంట్లో దాంట్లో వేసుకుని దాన్ని శుభ్రంగా ఈక్వల్గా మనం స్ప్రెడ్ చేసుకుని కాసేపు రూమ్ టెంపరేచర్లో వదిలేయాలి. అంతే అండి. ఇది నా నాది డ్రై అయిపోయింది, ఆరిపోయింది. నేను ఇప్పుడు ఏంటంటే వేరే ప్లేట్లోకి తీసుకుంటున్నాను దీన్ని. ఇలా నేను చూడండి ఒక ప్లేట్ పెట్టేసి దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నానండి. కానీ టేస్ట్ అయితే మాత్రం సూపర్ అండి. అసలు పిల్లలైనా పెద్దోళ్ళైనా ఎవరైనా కానీ ఇష్టంగా తింటారు, అంత బాగుందండి. మరి దీన్ని ఏమంటారో స్వీట్ నేమ్ మీరే పెట్టుకోండి, ఎందుకంటే నాకు తెలిసి దీన్ని కరాచీ హల్వా అంటారు. నా అంత పర్ఫెక్ట్గా వచ్చిందని నేను అనుకోవట్లేదు, కానీ టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా అల్టిమేట్గా ఉందండి. నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతూ తీయగా చాలా చాలా బాగుంది. ఆ నెయ్యి ఫ్లేవర్ కానీ చాలా బాగుందండి. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా కానీ ఇష్టపడతారు ఈ స్వీట్ రెసిపీ అనేదండి. మనం బయట కొనుక్కునే వాటిలో కలర్స్ యాడ్ చేస్తారు, మనం కలర్ యాడ్ చేయలేదు, అంతే తేడా. ఇంకోటి అక్కడ తిక్కుగా వేస్తారు, నేను కొంచెం పలచగా వేశాను. మరొక మంచి వీడియోతో మరొక మంచి వీడియో చేస్తాను దీని మీదే. అసలు ట్రైల్ చేశాను వచ్చిందా లేదనేది, కానీ వచ్చింది. టేస్ట్ అయితే మాత్రం సూపర్గా ఉంది, ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చింది అనుకున్నాను. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అప్పటిదాకా నా వీడియోస్ ఇలాగే చూస్తూ ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.